సంజయ్ ఉవాచ దృష్ట్వా తు పాండవానీకం వ్యూఢం దుర్యోధనస్తథా ఆచార్య ముపసంగమ్య రాజా వచనం అబ్రవీత్. సంజయ ఉవాచ, సంజయ్ చెప్పెను, దృష్ట్వా చూసిన వెంటనే, పాండవానీకం పాండవుల సైన్యం, వ్యూఢం యుద్ధ మార్గంలో సజ్జంగా ఏర్పాటైన, దుర్యోధన దుర్యోధనుడు, తథా అప్పుడు, ఆచార్యం గురువైన ద్రోణాచార్యుని, ఉపసంగమ్య సమీపించి, రాజా రాజైన దుర్యోధనుడు, వచనం అబ్రవీత్ మాటలు చెప్పాడు. మొత్తానికి తెలుగు మీనింగ్ చూద్దాం. సంజయుడు అన్నాడు, పాండవుల సైన్యం యుద్ధ ఏర్పాట్లో సిద్ధంగా ఉన్నదాన్ని చూసి రాజైన దుర్యోధనుడు తన గురువు అయిన ద్రోణాచార్యుని సమీపించి ఇలా అన్నాడు. ఇంకొక పాయింట్ కూడా చూద్దాం. ఇది మొదటి సన్నివేశంలో ధృతరాష్ట్రుడికి సంజయుడు కురుక్షేత్రంలో జరిగే యుద్ధాన్ని వివరించడానికి ప్రారంభిస్తున్నాడు. దుర్యోధనుడు పాండవుల శక్తిని చూసి చిన్నపాటి భయంతో తన గురువు దగ్గరకు వెళ్ళి వారితో చర్చ మొదలు పెడతాడు. ఇది అతని ఆత్మవిశ్వాసంలో అస్థిరతని సూచిస్తుంది.